సభ్యులు శ్రీధర్ రెడ్డి గారు, ఈరోజు పుట్టపర్తిలో నువ్వు చూసావు, ఏదైనా ఒక చిన్న అభివృద్ధి కార్యక్రమం చేసావా? అన్ని మాటలు చెప్పావు. ఎక్కడైనా ఒక చిన్న కార్యక్రమం చేసి ఒక రోడ్డు కానీ ఏమైనా చేస్తే పాపాన పోయినావా? దాన్ని నేను చేసిన ఉన్నాయి. ఈ ఈ నియోజకవర్గంలో తాగునీటి ప్రాజెక్టు మొత్తం నేనే. ఇక్కడ నూరు కోట్లు ఇస్తే దాని తాగునీటి ప్రాజెక్ట్ ఏం చేయలేకపోయినావు. అక్కడ నూట పది కోట్లు శాంక్షన్ చేస్తే దాని ప్రాజెక్ట్ ఏం చేయలేకపోయినావు. నూట తొంభై మూడు చెరువులు ఇప్పుడు రేపు నింపుతామన్నా నింపుతా అవుతామన్నా నింపుతారు. దానికి శ్రీకారం చుట్టింది నేను, డిపిఆర్ తయారు చేసింది నేను. నేను వచ్చింటే మొదటి సంవత్సరం పూర్తి చేసిండేవాడిని. ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కదా అని చెప్పి ఇప్పుడు ఓపెన్ చేస్తే ఎవరు నమ్మే పరిస్థితి లేదు. మాట మాట్లాడితే two forty two national highway అంటావు, బుక్కపట్నం ఒకటి ఇది ఇది అంటావు. ఆ రెండు కూడా ఇచ్చింది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది, జగన్మోహన్ ఇచ్చింది కాదు. ఏమన్నా మాట్లాడితే మనవాడు కాదు నాన్ లోకల్ అంటావు. ఒకటే ఈరోజు చెప్తున్నా, ఈ నియోజకవర్గంలో నాకు ప్రాపర్టీస్ ఉన్నాయి, అమడగూరులో ఉన్నాయి, ఓడీసులు ఉన్నాయి, నల్లమార్లు ఉన్నాయి, పెడబల్లో ఉంది, పుట్టపర్తిలో ప్రాపర్టీస్ ఉన్నాయి, ఇక్కడ ఓట్ల కార్డు ఉంది, ఇక్కడ ఓటర్ నెంబర్ ఉంది. ఇక్కడ దాదాపు అక్కడ ఇక్కడ కలిపితే ఆరు సార్లు పోటీ చేశాను నేను. ఇప్పటికి నీకు సిగ్గనల్లా ఇంకా నాన్ లోకల్ నాన్ లోకల్ చెప్తా ఉంటే నువ్వు కరెక్ట్ నాన్ లోకల్. నువ్వు పుట్టినది హైదరాబాద్లో, anantapur లో. బిజినెస్ అంతా హైదరాబాదు బెంగళూరు బిజినెస్ చేస్తావు. మీ తాత మీ నాయన అక్కడ పుట్టిండొచ్చు కానీ నువ్వేం పుట్టలేదు. ఆరేడు సంవత్సరాలు దాదాపు ఊళ్ళో ఊరకపోతే నాన్ లోకల్. నువ్వు పూరా నాన్ లోకల్, నేను నాన్ లోకల్ కాదు. నేను అందరి వాడిని. నేను పుట్టపర్తి నియోజకవర్గంలో పల్లెకు బ్రాండ్ ఉంది, పల్లె పుట్టపర్తి, పుట్టపర్తి పల్లె అనే గ్రాండ్ ప్రజల్లోకి వచ్చేసింది. దాన్ని కూడా మేము చేయలేము. కాబట్టి ఒకటే, మీరు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వస్తే ఏదో నాటుకోడి పోయండి అన్నం పెట్టండి చెప్తావు. అదే నేను కూడా చెప్తున్నా, అన్యాయంగా అక్రమంగా ఆర్జించింది ప్రభుత్వం, అన్ని అరాచకాలు, దోపిడీలే, భూదందాలే. ఈ డబ్బులు తీసుకోండి ప్రజలకు చెప్తున్నా. తెలుగు వైఎస్ఆర్సీపీ డబ్బులు బాగా ఇస్తారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వేల కోట్ల రూపాయలు సంపాదించాడు, ఎమ్మెల్యే కూడా వేల వందల కోట్ల దోపిడీ చేశాడు. కాబట్టి డబ్బులు ఇస్తారు. అందరూ డబ్బులు తీసుకున్న వాళ్ళ తాత గట్టు కాదు, వాళ్ళ సొత్తు కాదు. ఓట్లు మాత్రం తెలుగుదేశం పార్టీకి వేయండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రానికి అమరావతి రాజధానికి వస్తుంది, పోలవరం ప్రాజెక్టు పూర్తి వస్తుంది, రేట్లు పూరా కంట్రోల్ లెక్క వస్తాయి, ఈ దేశం అరాచక అక్రమాలు లేకుండా దేశం సుభిక్షంగా ఉంటుంది, యువతకు తప్పకుండా ఉద్యోగం వస్తుంది, జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాము. అన్ని విధాలుగా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే ఒకటే మార్గం, ఒకటే ఆలోచన, ఒకటే శరణ్యం, ఒకటే మార్గం. chandrababu naidu గారు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఇరవై నాలుగో సంవత్సరంలో ముఖ్యమంత్రి కావడమే. దీన్ని మించింది ఏమీ లేదు. కాబట్టి వాళ్ళు ఎన్ని అవాకులు పాడినా, ఎన్ని చవాకులు మాట్లాడినా ప్రజలు నమ్మే పరిస్థితి లేరు.
ఈ శ్రీధర్ రెడ్డి గారికి వాళ్ళ పార్టీలోనే వ్యతిరేకత ఉంది. ఇంక ఈయన గెలిచే ప్రసక్తి అసలుకే లేదు. కాబట్టి ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది. నోరు అదుపులో పెట్టుకుంటే ఎదురు మాట్లాడితే మాత్రం తగిన గుణపాఠం చెప్తాం, భారీ మూల్యం చెల్లించవలసి వస్తుంది.